హన్మకొండ ఎక్సైజ్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన షైన్ ప్లే స్కూల్ ను వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి కె ఆర్ నాగరాజు ప్రారంభించారు ఈ సందర్భంగా చైర్మన్ డాక్టర్ వేణు యాదవ్ మీడియాతో మాట్లాడుతూ చిన్నారులకు ఆటపాటల ద్వారా విద్యాబుద్ధులు నేర్పించే ఈ ప్లే స్కూల్ అనతి కాలంలోనే వృద్ధి చెందాలని ఆకాంక్షించారు హన్మకొండ లాంటి నగరంలో సృజనాత్మకత జోడించిన స్కూల్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గల బోధన నిబద్ధత గల అధ్యాపక బృందంతో కూడిన స్కూల్ రావాల్సిన అవసరం ఉందని ఈ స్కూలు ప్రారంభిస్తున్నామని అన్నారు అనంతరం స్కూల్ నిర్వాహకులను ఎంపీ కడియం కావ్య ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి కెఆర్ నాగరాజు అభినందించారు ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు तो ओके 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 गुडिया मन्दगर शान फिल्म देखि तला होइन मेरो रिसम कन्सम इन्दिका पण्डित या साथी केदरला सोरो गाडी गाडी केदर गन अनि कता यात्रा 100 रुपैयाँ गामि बुझे फोटो खिच्नु

సంసారిక విద్య పరిఫైదలకు పరిఫైదలకు అన్ని రకమైన సేవలు అందిస్తారు డాక్టర్ వేణు వెంకట్ వెంకట మే ఈ రోజు చివరగా ఎచ్ఎస్ కాలేజ్ పోలీస్ స్టేషన్ దగ్గర ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ లో వారి జిల్లాలోని అత్యుత్తమ ప్రమాణంతో మంచి వరల్డ్ క్లాస్ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అందుచివేదగా ఐషాయిన్ ప్లే స్కూల్ అండ్ టే కేర్ స్టార్ట్ ఆటం జరిగింది దీనికి మన పేదవ నాయకులు వరంగల్ ఎమ్మెల్యే నాయుడి రాజేందర్ రెడ్డి గారు వరంగల్ ఎంపీ కళ్యాణ్ కావ్య గారు పచ్చలపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ గారు అలాగే టీఆర్ఎస్ నాయకులు రాకేష్ రెడ్డి గారు సుందరం యాదవ్ గారు మరియు మిగిలిన బంధుమిత్రూ రావడం జరిగింది ఈ విద్యా సంస్థ ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే ఈ విద్యా సంస్థలు చదువుకున్న ప్రతి ఒక్క చిన్నారికి నా సొంత పిల్లల్ని చూసుకునే విధంగా అక్కడ పర్సనల్ కేర్ ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటే ఇక్కడ ప్రతి ఒక్క పిల్లలకి మీరు పేరెంట్ కనుక ఇక్కడ డైరెక్టర్ చైర్మన్ కుర్చీలో కూర్చుంటే ఎట్లాంటి పర్సనల్ ఎడ్యుకేషన్ వాళ్ళు అట్లాంటి కేర్ బేసిక్ ఏసీ క్లాసులు మాన్సరీ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ ఫ్యాకల్టీ ప్లేవి మెథడ్ యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి వీటన్నిటికంటే ముఖ్యంగా ఎథికల్ ఎడ్యుకేషన్ మోరల్ ఎడ్యుకేషన్ రేపటి రోజున ఈ వరల్డ్ కాంపిటీషన్లో గ్లోబల్ సిటిజన్గా ఎదిగే మన పిల్లలు తయారు చేసే విధంగా ఈ విద్యా సంస్థ తయారు చేయడం జరిగింది దీనికి సహకరించిన విద్యాశాఖ పాత్ర రంగికుడు నా వైద్య రంగికుడు ముఖ్యంగా నా బంధుమిత్రులందరికీ నా కుటుంబ సభ్యులందరికీ నా థ్యాంక్ యూస్ని మిడిల్ క్లాస్ పేరెంట్కి అందించే విధమే మనం ఉపయోగించాను థ్యాంక్ యూ చక్కగా గుర్తు చేశాను ప్రతి ఫీజు కట్టిన కూడా మిడిల్ క్లాస్ పేరెంట్కి అనుగుణంగా ఉంటుంది ఇప్పుడు నేను ఒక రూపాయి పెడితే నేను నా కొడుకు దీని మీద గొప్పగా పెదగాలి అన్న విధంగానే మన ఎడ్యుకేషన్ అలాగే థ్యాంక్ యూ